ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, 3 piece dress అండి. కేవలం కాస్ట్ వచ్చేసి 390 రూపాయలు మాత్రమే. చాలామంది రాత్రి ఇన్ఫర్మేషన్ వీడియో ఇవ్వగానే ఫొటోస్ పెట్టమన్నారు. ఫొటోస్ అయితే తీయలేదు సిస్టర్. ఇవాళ అయితే త్వరగా చూసి బుక్ చేసుకోండి. స్టాక్ లిమిటెడ్, మళ్ళీ మళ్ళీ రావాలంటే చాలా టైం పడుతుంది. వచ్చినట్టు అయిపోతున్నాయి. ఎందుకంటే వెళ్ళిన కస్టమర్స్ రివ్యూస్ పెట్టంగానే కొత్తగా చూసిన కస్టమర్స్ అడుగుతున్నారనమాట మన దగ్గర. నేను తెప్పిస్తున్నాను కానీ ఎక్కువగా దొరకట్లేదు సిస్టర్, మాకు లిమిటెడ్గా దొరుకుతున్నాయి. అట్లాగే మార్నింగ్ పెడితే ఈవినింగ్ కల్లా స్టాక్ అయిపోతుంది. ఈ రోజు వచ్చేసి 390 రూపాయలండి. 3 పీస్ డ్రెస్సెస్. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్, 100% హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. ఎందుకంటే తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ చూడండి, షార్ట్లలో వచ్చేసి చాలా పోస్ట్ చేసామన్నమాట మేము. ఒకసారి చెక్ చేసి తీసుకోండి, చాలా బాగుంటాయి. వీటిలలో ఏ సైజ్కి ఆ సైజే పెడుతున్నానండి, ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు అని చెప్పేసి. ఏ సైజ్కి ఆ సైజ్ క్లియర్గా చూపిస్తాను. ఎం నుంచి XXL వరకు అయితే ఉన్నాయి. ఏ సైజ్ వాళ్ళు అది బుక్ చేసుకోండి. మెజర్మెంట్ చూడకుండా బుక్ చేసుకోండి, అమౌంట్ అయితే వేస్ట్ చేసుకోవద్దు. ఓకేనా సిస్టర్? అలాగే నిన్న గివ్ అవే ఉందని చెప్పారు కదా, దానికి సంబంధించిన గివ్ అవే విన్నర్ అయితే సెలెక్ట్ చేశానండి. ఇది ఒకసారి చూడండి. నేమ్ ఏంటన్నా సిస్టర్, నిన్నటి వీడియోదండి ఇది. హరిత శ్యామ్ గారండి సిస్టర్. ఈ గివ్ అవే అయితే గెలుచుకున్నారు మీరు. ఇదిగోండి, ఇది గెలుచుకున్నారు మీరు. నాకు గనక వాట్సాప్లో మెసేజ్ చేసి ఇది ఫోటో పెట్టి మీ అడ్రస్ పెడితే ఇస్తాను. ఇంకొక విషయం ఏంటంటే సిస్టర్, మధ్యలో గివ్ అవేస్ ఎందుకు ఆపేస్తున్నామంటే, గివ్ అవేస్ తీయంగానే ఒకటే గివ్ అవేకి అంటే మేము సెలక్షన్ చేసిన వాళ్ళల్లో మాది అంటే మాది అని చెప్పి 5-6 ఒకేసారి మెసేజ్ పెట్టేస్తున్నారు. అందులో ఎవరికి ఇవ్వాలో అర్థం కావట్లేదు అనమాట. దానివల్ల ఏంటంటే ఇంకా నేను మధ్య మధ్యలో గివ్ అవేస్ ఆపేస్తున్నాను. ఎవరిదైతే వాళ్ళే జెన్యున్గా వాళ్ళే పెట్టండి సిస్టర్, నేను వాళ్ళకే ఇస్తాను. ఒక్కదానికి వచ్చేసి 4-5 మెసేజ్ చేస్తే ఎవరికి ఇవ్వాలో మాకు ఎలాగ అర్థమవుద్ది చెప్పండి. ఓకేనా? ఇది నా మెసేజ్ అంటే నా మెసేజ్ అని మాకు చెప్తున్నారనమాట. దానివల్ల నేను మధ్యలో ఇంకా ఆపాను. అలాగే ఈరోజు కూడా గివ్ అవే అయితే ఉందండి. ఇదిగో చూడండి, సూపర్ ఉందన్నమాట ఈరోజు గివ్ అవే ఇది. ఈరోజు కూడా కామెంట్ చేసి లైక్ చేసి మీ కామెంట్ నెంబరు మీది వీడియో కింద అయితే పెట్టండి. నేను కూడా దాంట్లో కూడా సెలెక్షన్ చేసి రేపైతే గివ్ అవే ఇస్తాను. ఓకేనా? అలాగే ఈరోజు మెజర్మెంట్లు చూసే బుక్ చేసుకోండి. రాంగ్ మెజర్మెంట్ అయితే బుక్ చేసుకోవచ్చు. మీరు ఏదైనా మరి తీసుకుంటే 390 రూపాయలు మాత్రమేనండి. ఏ డ్రెస్ అయినా తీసుకోండి 390. అలాగే షిప్పింగ్ ఉంటుంది సిస్టర్. షిప్పింగ్ చెప్పడం మర్చిపోయాను. ఒకటి కానీ రెడ్ కానీ తీసుకుంటే మీకు 50 రూపీస్ పడుతుంది. 3 తీసుకుంటే 70, 4 కానీ తీసుకుంటే మటుకి 90 రూపీస్ పడుతుందండి. నాలుగిటికి 90 రూపాయలు షిప్పింగ్ అయితే పడుతుంది. ఎందుకంటే ఇవి వెయిట్ ఎక్కువగా ఉంటాయండి, బాగా వెయిట్ ఉంటాయి. ఎందుకంటే టాపు, పాయింట్, చున్నీ మొత్తం 3 వస్తుంది, వెయిట్ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? ఇంకా ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుంది. ఫస్ట్ నేను చూపించేది వీటి మీద ఎక్సెల్ అని ఉంటుంది.
ఎక్సెల్ అని ఉంటుందిలే కానీ ఒక నిమిషం, ఇదిగోండి 38 వచ్చింది. 38 మెజర్మెంట్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. అంటే ఎస్ వాళ్ళు, ఎమ్ వాళ్ళు, ఎల్ వాళ్ళు, అది కూడా సన్నగా ఉన్న వాళ్ళు మాత్రమే. 3 పీస్ డ్రెస్ అండి, చాలా బాగుంటుంది. చున్నీస్ కూడా మంచి కాటన్లో ఇచ్చారు, చూడండి ఎంత బాగుందో. జరీ వీవింగ్ కూడా ఉంది చూడండి ఒకసారి. కాస్ట్ ఓన్లీ 390. 38 మెజర్మెంట్ అండి. ఏ మెజర్మెంట్ వాళ్ళకి వాళ్ళకే చెప్తాను, వాళ్ళే తీసుకోండి. 38 మెజర్మెంట్ చూడండి ఎంత బాగున్నాయో డ్రెస్సెస్. కాస్ట్ ఓన్లీ 390 అండి. ఇవ్వండి సిస్టర్, ఇది కూడా 38 మెజర్మెంటేనండి. ఈ డిజైన్ చాలా మంది అడిగారు కదా, రీస్టాక్ చేయించాను. 38 మెజర్మెంట్ ఇది కూడా. బ్లాక్ కలర్ మెజర్మెంట్ అండి. 38 మెజర్మెంట్. పింక్. ఇది కూడా 38 మెజర్మెంటేనండి. 38 మెజర్మెంట్. చూడండి, ఇది కూడా 38 మెజర్మెంట్. ఇదిగోండి 38 మెజర్మెంట్ అండి. సూపర్ ఉంటుంది డిజైన్. ఇది కూడా 38 మెజర్మెంట్. 38 మెజర్మెంట్.
ఇదిగోండి 38. 38 మెజర్మెంట్. ఇది కూడా 38 మెజర్మెంట్ అండి. ఈ డిజైన్ అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఇది కూడా 38 మెజర్మెంట్. ఇది కూడా 38 అండి. ఇది కూడా 38 మెజర్మెంట్. ఇది కూడా 38 మెజర్మెంట్. ఇది కూడా 38 మెజర్మెంట్ అండి. ఇది కూడా 38 మెజర్మెంట్. ఇది కూడా 38 మెజర్మెంట్. ఇది కూడా 38 అండి. ఇది కూడా 38 మెజర్మెంట్. 38 మెజర్మెంట్. 38 మెజర్మెంట్ అండి. సిస్టర్ ఇప్పుడు నేనైతే XXL చూపిస్తున్నానండి. చూడండి, 44 మెజర్మెంట్ కరెక్ట్గా ఉన్నాయి. అలాగే 42 మెజర్మెంట్ కూడా ఒక 7 ఉన్నాయి. వీడియో లాస్ట్లో చూపిస్తాను, అవి చూసుకోండి. ఇదైతే XXL perfect measurement ఉందండి. ఇదిగో చూడండి, ఇదిగోండి XXL. XXL వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇదిగోండి 390 అండి, 390.
Double XL size. Perfect మెజర్మెంట్లే అండి. గ్రీన్. సిస్టర్, ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. చూడండి, double XL. Pink, sky blue. Double XL size అండి. ఇది double XL size. Double XL size. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. Double XL. Double XL. Sister, ఇవి పోయినసారి నేను డబల్ ఎక్స్ఎల్ అని తెప్పిస్తే ఎక్సెల్కి వచ్చాయి కదా, అవి ఒక 7 పీసెస్ ఉంటే పెడుతున్నాను. ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. దీని మీద డబల్ ఎక్సెల్ అని ఉంటుంది, బట్ టెస్ట్ మెజర్మెంట్ 42నే వస్తుంది. చూడండి, ఇదిగోండి 42నే ఉంది. ఓన్లీ ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి.
390 అండి, 390. ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 42 మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. 42 మెజర్మెంట్ వాళ్ళు. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి సిస్టర్, ఎక్సెల్ వాళ్ళే తీసుకోండి ఇది కూడా.